Hi friends, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే poornalu. Poornalu చేసుకోవటం చాలా కష్టమని అందరూ అనుకుంటారు, కానీ నేను చెప్పినట్లుగా చేసుకోండి. పూర్ణాలని కేవలం 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి తయారు చేసుకుంటే మీరు వారం రోజుల పాటు ఈ పూర్ణాలని తినచ్చు. దీన్ని తయారు చేసుకుంటానికి మెయిన్గా మనకి 5 ఇంగ్రీడియంట్స్ కావాలి. ఇప్పుడు వీటికి ఒక పౌడర్ని తయారు చేసుకోవాలి. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక మిక్సర్ జార్ని తీసేసుకొని దాంట్లోకి ఒక కప్పు వేయించిన శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. అదేనండి పుట్నాలని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వేయించి పొట్టు తీసిన పల్లీలను కూడా వేసుకోవాలి. అలానే ఒక కప్పు వేయించిన తెల్ల నువ్వుల్ని కూడా వేసుకోవాలి. ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుంటే తొందరగా గ్రైండ్ అయిపోతాయి. వీటన్నిటిని ఒకసారి మెత్తగా పౌడర్ లాగా తయారు చేసుకుందాము. చూసారా, ఇలాగా మనకి మెత్తగా పొడిలాగా అవ్వాలి. ఇప్పుడు దీంట్లోకి మనం బెల్లాన్ని వేసుకుందాము. ఇక్కడ నేను చిన్న కప్పుతోనే అన్నీ తీసుకున్నాను కాబట్టి సేమ్ అదే కప్పుతోటి 2.5 కప్పులు బెల్లాన్ని కూడా వేసుకుందాము. ఈ బెల్లం టేస్ట్ వల్ల poornalu చాలా రుచిగా ఉంటాయండి. మీరు స్వీట్ ఇంకొంచెం ఎక్కువ తినేటట్లయితే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. చూసారా, మనకి బెల్లం కూడా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. మనకి ఇలాగ ముద్ద పడాలి. మనం వాటర్ అనేది అస్సలకి యాడ్ చేయకూడదు. బెల్లంలో ఉన్న నీళ్ల వల్లే మనకి ఈ ముద్ద అనేది పడిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని మనం చిన్న చిన్న గోళీల్లాగా తయారు చేసుకుందాం. ఇక్కడ నేను నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్ని తయారు చేస్తున్నాను. ఇలాగే అన్ని ఉండల్ని కూడా తయారు చేసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఈ poornalu ఎంత రుచిగా ఉంటాయంటే అలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు వీటిలోకి మనం పూత పిండిని తయారు చేసుకుందాము. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి అరకప్పు మైదా పిండిని వేసుకున్నాను. ఈ మైదా పిండితోనే ఇవాళ మనం poornalu తయారు చేసుకుందాం. అలాగే చిటికెడు అంటే చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకుందాము. ఈ వంట సోడా చిటికెడు కన్నా ఎక్కువ అస్సలు యాడ్ చేయకూడదు. ఇదంతా కూడా బాగా కలిసాక కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ మనం దోశ పిండి ఎలాగైతే కలుపుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలోకి కలుపుకుందాము. చూసారా, మనకి పిండి మొత్తం కూడా బాగా కలిసిపోయింది. పిండి అంతా కూడా ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ పిండిలోకి ఇంకా క్రిస్పీగా poornalu రావాలంటే ఒక 2 స్పూన్లు బియ్యపు పిండిని వేసుకోండి. ఈ బియ్యపు పిండి వల్ల సూపర్ టేస్టీగా వస్తుంది. బియ్యపు పిండి వేశాక అవసరమైతే కొంచెం వాటర్ని కూడా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోండి. మనకి పిండి అంతా ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం తయారు చేసుకున్న ఈ poornam ఉండని స్పూన్ తోటి తీసుకొని డీప్ ఫ్రై ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక ముందుగా మనం తయారు చేసుకున్న ఈ పూర్ణాన్ని స్పూన్తో వేసేసుకోండి. మీకు చేతి మీద నూనె అనేది పడకుండా సూపర్ టేస్టీగా poornalu వస్తాయి. ఇలాగే మనం అన్ని పూర్ణాలని కూడా ఆయిల్లోకి వేసేసుకుందాము. ఈ పూర్ణాలన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాక వీటిని మనం తీసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసేసుకోవటమే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా poornalu వచ్చాయో, ఎంత టేస్టీగా ఉన్నాయంటే తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు ఎంత బాగా నచ్చుతాయో. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. మనం poornam తుంచుతుంటేనే ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. బియ్యపిండి వేయటం వల్ల ఆ పైనంత క్రిస్పీనెస్, లోపలంతా సాఫ్ట్నెస్, అలాగే poornam పిండి చాలా రుచిగా ఉంది. మీరు కూడా కంపల్సరీ వీడియోని ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. Thank you for watching my videos.